హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు హెల్దీ అండ్ టేస్టీ చట్నీ చూపిస్తానండి. బాదం పప్పుతో చట్నీ అండి, సూపర్ టేస్టీగా ఉండిద్ది. ముందుగా మనం ఈ చట్నీకి ఒక గుప్పెడు బాదం, ఒక గుప్పెడు వేరుశెనగపప్పు నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేకపోతే 8 అవర్స్ అండి. కానీ మనం మార్నింగ్ చేసుకోవటానికి నైటే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టిన బాదం వేరుశెనగపప్పుని ముందుగా బాదం పప్పు అన్నీ తొక్క తీసేయాలండి. తొక్క తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. వేరుశెనగపప్పు బాదంని ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొంచెమేనండి చింతపండు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లో వేసుకొని మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. నెయ్యితో తాలింపు పెట్టుకోవాలండి, ఆయిల్తో కాకుండా. చూడండి ఎంత వైట్గా బాగుందో చట్నీ. కొంచెం నెయ్యి వేసుకొని పోపు సామాను, ఒక వెల్లుల్లి రెబ్బ, ఒక ఎండుమిర్చి వేసి మనం మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతేనండి, యమ్మీ యమ్మీ బాదం చట్నీ. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నానబెట్టిన బాదం అంటే పిల్లలు అస్సలు తినరు. వీటిని మనం ఎలాంటి ఆయిల్లో ఫ్రై చేయలేదు, నానబెట్టి డైరెక్ట్గా మిక్సీ పట్టాము. అసలు ఆయిలే వాడలేదు. కొంచెం నెయ్యితో మనం తాలింపు పెట్టుకున్నాము. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నానబెట్టిన బాదం తిన్న పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.